నమస్తే మిత్రులారా, గురుకులాలకు సంబంధించినటువంటి 1:1 లిస్టులో సెలెక్ట్ అయినటువంటి మన యొక్క ఆస్పిరెంట్స్కు బోర్డు నుంచి ఫోన్స్ రావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా కొంతమందికి వస్తాయి కూడా. అయితే వాస్తవంగా రేపు సభ అనేటువంటిది ఉందండి. అయితే ఇక్కడ కూడా మనకు డిప్యూటీ సెక్రటరీ గారు ఏదైతే Telangana Tribal Welfare Residential Education నుంచి ఒక లెటర్ కూడా ఎవరైతే ప్రిన్సిపల్స్ ఉన్నారో, అదేవిధంగా స్టాఫ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ దాంట్లో వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రాంకు రావాల్సిందిగా వాళ్ళు ఒక లెటర్ను పాస్ చేయడం అనేటువంటి జరిగింది. ఇందులో మెయిన్గా distribution of appointment letters to newly recruitment teachers SC, ST, BC and minority welfare అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే రేపైతే సభ అయితే పక్కా ఉన్నట్టే మనందరికీ తెలుసు. అయితే వాస్తవం ఏంటంటే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు నియామక పత్రాలు మాత్రమే అందజేస్తారు, కానీ అవి పోయి జాయిన్ అయ్యేటువంటివి కావు, మీరు టెన్షన్ పడకండి అని కొంతమంది చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుందో ఏదో అనేటువంటిది మనకైతే అర్థమైతలేదు. అసలు అలానే జరిగితే అంటే ఇప్పుడు నియామక పత్రాలు అందజేస్తారు, కానీ తర్వాత జాయినింగ్ అనేటువంటిది అప్పుడేముండదు. కొన్ని రోజులు ఆపిన తర్వాత అంటే డిఎల్, జేఎల్, అదేవిధంగా పీజీటీ, టీజీటీ, ఆ తర్వాతనే ఇవన్నీ కూడా రిజల్ట్ 1:1 అన్నీ అయిపోయిన తర్వాతనే మీకు జాయినింగ్ అనేటువంటిది ఉంటుంది. మీరు వరి కావాల్సినటువంటి అవసరం లేదని కొంతమంది చెప్తున్నారు. ఒకవేళ నియామక పత్రాలు అందజేసిన తర్వాత రేపు ఎల్లుండి పోయి జాయిన్ అయితే మళ్ళీ అదొక పరిశాన్ ఉంది మనకు. అంటే ఏదో ఒకటి క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది ధర్నాలు చేస్తున్నారు రోడ్లపైకి వచ్చి, చాలామందికి నిద్ర పట్టడం లేదు, చాలామందికి ఏమవుతుందో ఏమిటి, నాది 1:2లో వచ్చింది కానీ లేదు 1:1లో అని కొంతమంది టెన్షన్, సార్ రిజల్ట్ ఎప్పుడు వస్తుందని కొంతమంది టెన్షన్. అసలుకి ఈ టెన్షన్ అన్ని పక్కన పెడితే ఒక్కసారి ప్రభుత్వం నుంచి లేకుంటే ట్రిప్ సొసైటీ నుంచి అసలు ఏం జరుగుతుంది, రేపు చేసేటువంటి ప్రోగ్రాం పైన ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది. అపాయింట్మెంట్ లెటర్స్ అని చెప్తున్నారు సరే, కానీ అపాయింట్మెంట్ లెటర్సే సరిపోతుందా లేకుంటే అవి కూడా జాయినింగ్ అనేటువంటిది అయితే తర్వాత అనేటువంటిది మళ్ళీ కష్టమైపోతుంది. ప్రతి ఆస్పిరెంట్స్ యొక్క బాధ ఏంటంటే, సార్ మీకు ఒక పోస్టే కావచ్చు, కానీ ఇది మా లైఫ్ సార్, చాలా రోజులు కష్టపడి చదివాము, గత 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు, సంవత్సరం నుంచి వెయిట్ చేసి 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 చివరిగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ జాబ్ పోతుందంటే బాధగా అనిపిస్తుంది సార్. చాలామందికి నిద్ర పట్టడం లేదు, అసలు ఏం జరుగుతుందో ఏమో అనేటువంటి ఆతృతతోటి చాలామంది మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. కాబట్టి ఒక్కసారి దీనిపైన క్లారిటీ ఇస్తే బాగుంటుంది. చాలామందికి మనం పెద్దవాళ్ళని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఎనీహౌ తప్పకుండా రేపైతే అపాయింట్మెంట్ లెటర్ ఇస్తే సరిపోతుంది, సరే దానికి ఏం కాదు. కాకపోతే ఒకవేళ జాయినింగ్ అయ్యేటట్టు మాత్రము ఉండొద్దు. అలా జాయినింగ్ అయ్యేటట్టుగా వాళ్ళకి ఇస్తే మాత్రం 100% బ్యాక్లాగ్గా మారిపోవడమే కాకుండా చాలామంది ఆస్పిరెంట్స్కు నష్టమైతే జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వము వీటి విషయంలో కొద్దిగా జాగ్రత్త తీసుకుంటే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు ఇది న్యాయం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో మిత్రులారా, ఏది ఏదైతేనేమో తప్పకుండా డిఎల్ నుంచి టీజీటీ వరకు అవరోహణ క్రమంలోనే పోస్టింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం తప్పకుండా అలాగే ఇవ్వాలని, మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, రిజల్ట్ కావచ్చు, ఏ రకంగా ఇచ్చుకున్నా పర్వాలేదు మాకు, కానీ తప్పకుండా అవరోహణ క్రమంలోనే పోస్టింగ్ ఇవ్వాలని అందరూ కూడా రిక్వెస్ట్ చేసేటువంటి విధానం. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికైతే తప్పకుండా తెలియజేస్తాను. వీలైతే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. తప్పకుండా 100% ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.